Praise the Lord. దైవ మర్మములు బ్రదర్ భక్త్ సింగ్ గారి అనుదినాంశము నవంబర్ పదమూడవ తారీఖు గాను దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం. మనము మంచి ఉప్పు కాగలుగుటకు రెండవ మెట్టు ఏదనగా సంకటములలో ఆదరణ. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి ఐదు నాలుగులో చూస్తున్నాం కదా. అర్థపూరితమైన మాటలు ఇవి. మనము ఎప్పుడైతే హృదయంలో క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచితిమో వెంటనే మనము అది వరకు ఎన్నడూ ఊహించని పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. మారు మనసు పొందక పూర్వము స్నేహితులు, బంధువులు, తల్లిదండ్రులు మనల్ని ఎంతో మెచ్చుకుంటూ ఉండేవారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుకు లోబడుటకు నిశ్చయించుకుంటున్నామో వెంటనే మిత్రులు శత్రువులుగా మారిపోతారు. మనలను బహుగా ప్రేమించిన మన సహోదరులు, సహోదరీలు, బిడ్డలు, తల్లిదండ్రులు మనలను ద్వేషించం ద్వేషించడం మొదలు పెడతారు. మా కుటుంబంలో నేనే జ్యేష్ఠ కుమారుణ్ణి, అంటే బ్రదర్ భక్త్ సింగ్ గారు జ్యేష్ఠ కుమారుడు. బాల్యం నుండి నా తల్లిదండ్రులు, నా సహోదర సహోదరులు నన్ను బహుగా ప్రేమించేవాళ్ళు. నన్ను గాయపరిచినట్టు లేక నాకు నొప్పి కలిగించినట్టు లేదా ఒక మాట అయినను నన్ను అనేవారు కాదు. ఎప్పుడైతే నేను క్రైస్తవుడనై ఉన్నానో, ప్రభు అయిన యేసుక్రీస్తు నా సొంత రక్షకుడిగా అంగీకరించి నా జీవితాన్ని మార్చివేసుకున్నానో, నా చెడు మార్గముల నుండి నన్ను తప్పించి నాకు నూతన జీవితమును అనుగ్రహించిన అనుగ్రహించెనో అప్పుడు నా బంధుమిత్రులు అందరూ నన్ను తోసివేశారు. పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో నేను ఇండియాకు తిరిగి రాగా ముంబైలో వారు నన్ను కలుసుకుంటూ వచ్చారు. అదివరకే నేను ప్రభువు నా జీవితం ఎట్లు మార్చివేశాడో ఆ వివరంగా వాళ్ళకి తెలుపుచు మా తండ్రికి పెద్ద ఉత్తరం రాశాను. నీవు నీవు క్రైస్తవుడు వైతువని మీ అమ్మకు నాకు మట్టుకే తెలుసని చెప్పి మా తండ్రి ఇంకనూ ఇట్లనిరి, నీవు క్రైస్తవుడుగా ఉండుటకు మాకేం అభ్యంతరం లేదు. నీవు క్రైస్తవ కూటములకు వెళ్ళుట ఆపు చేయము, ఎక్కడికైనా వెళ్ళు, ఏమైనా చెయ్యి, అయితే ఈ ఒక్క మనవి ఆలకించు. మన ఇంటిలో ఉన్నంతకాలం నీవు క్రైస్తవుడు అని ఎవరికి చెప్పొద్దు. అప్పుడు నా తండ్రితో నేను ఇట్లా అంటిని, ప్రభు అయిన యేసుక్రీస్తు నా జీవితమును మార్చి వేయని ఎడల ఇప్పటికి కూడా నేను పాపంలో జీవించేవాడును. డబ్బంతా దారపోస్తూ దుర్మార్గ పనులు చేస్తూ చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు నన్ను రక్షించి నా జీవితం మార్చివేసి నాకు నూతన జీవం ఇచ్చి ఉన్నాడు. మీకు రక్షణ మార్గమును చూపించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. నేను ముక్కు నోరు మూసుకొనినా ఎంతకాలం జీవించగలను?
అదేవిధంగా ఇప్పుడు నా ప్రభు నాకు జీవమై ఉన్నాడు. నేను ఆయనను బొంకితే జీవించడం ఎలాగు? అలాగైతే ఇంటికి రావద్దు అని మా తండ్రి అన్నారు. అమ్మతో దేవునికే మొదటి స్థానం ఇవ్వవలెనంటిని. అమ్మతో కూడా దేవునికి మొదటి స్థానం ఇస్తానని చెప్పాను. కానీ అంతకంతకు ఆమె ఏడ్పు అధికంగా ఉంది. ఈ తలంపు నాకు వచ్చింది. అమ్మను గురించి నేను ఇంటికి వెళ్ళేదనా వెళ్ళేదను. నా తల్లి కదా, ఆమెను గనపరచవలెను. ఏ నాలుగు రోజులకోసారో వెళ్ళేదను. ఈ సంగతి ఆమెకు చెప్పబోచుండగా ఏదో నా గొంతుకులో పట్టుకున్నట్లు అయ్యి నోటి నుండి మాట రాకుండా ఉంది. కొన్ని క్షణాల్లో ఈ మాటలు నా చెవిని పడా పడ్డాయి. తల్లినైనను తండ్రినైనను సహోదరుడినైనను సహోదరినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. నాగటి మీద చేయి పెట్టి వెనుక వెనుక తట్టు చూచేవాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. అప్పుడు నా తల్లితో, అమ్మా, నేను రాలేను, నాకు దేవుడే ప్రాముఖ్యము అని చెప్పాను. అప్పుడు వారిద్దరు నన్ను ముంబైలోనే వదిలివేసి వెళ్ళిపోయారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.